H five మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల గ్రామ పంచాయతీలో గల స్థానిక ఆర్పీ గార్డెన్లో తైక్వాండో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు శనివారం రాత్రి ముగిశాయి. రాష్ట్ర స్థాయి క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు బెల్లంపల్లి ఆర్టీఓ హరికృష్ణ, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యలు శనివారం రాత్రి జరిగిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జిల్లపల్లి వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలకు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుంచి వివిధ విభాగాలకు చెందిన సుమారు ఏడు వందల నలభై రెండు మంది క్రీడాకారులు, అదేవిధంగా వంద మంది కోచ్లు ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో యాభై రెండు మంది బంగారు పతకాలు, యాభై రెండు మంది వెండి పతకాలు, యాభై రెండు మంది కాంస్య పతకాలు సాధించినట్లు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. కాగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఇరవై ఆరు మంది బాలికలు, ఇరవై ఆరు మంది బాలురు ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు జార్ఖండ్లో జరిగే జాతీయ స్థాయి తైక్వాండో పోటీలలో పాల్గొంటారని జిల్లా అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
Utkarsh Sagar Pradyut Utkarsh Sagar Surya.